పెట్టి కారణం ఏంటంటే నేను నమస్కారాలు తెలియజేసుకున్నాను మొన్న ఈరోజు మనం పొట్టి శ్రీరాములు గారి నూట ఇరవై నాలుగో జయంతి సందర్భంగా మనందరం జెడ్పీ అందరం కానివ్వండి నాయకులు కానివ్వండి కార్యకర్తలు కానివ్వండి అందరూ కూర దండేసి మనము నివాళులర్పించుకోవడం జరిగింది ఆయన ప్రాణాల కోసం ఎంతో త్యాగం చేసిన చేసినప్పుడు శ్రీరాములు గారికి ఆయన ఏ విధంగా త్యాగం చేశాడో అదే విధంగా మనందరం కూడా త్యాగం చేయాలని కోరుకుంటున్నాను ఈ రోజు మన ప్రెస్ లో మొన్న పవన్ కళ్యాణ్ గారి మీటింగ్లో వాసు గారు జగన్ గురించి మాట్లాడటం జరిగింది జగన్ గురించి మాట్లాడే అర్హత బాలనేని శ్రీనివాసరెడ్డి గారికి లేదని నేను చెబుతున్నాను ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు పెట్టిన భిక్ష అని ఆయన బాలేని వాసు గారు చెప్పడం జరుగుతుంది జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైవి వైవి సుబ్బారెడ్డి గారు కానీ రాజశేఖర రెడ్డి కానీ లేకపోతే నీకు మినిస్టర్ పదవి కానీ ఎమ్మెల్యే పదవి కానీ అసలు వచ్చేదేనా ఈ ఒంగోలులో ఒంగోలు నేను నాయకుడు ఒక రకంగా చెప్పుకుంటా ఉన్నావు నాయకుడు ఏ రకంగా నాయకుడు అని ఈరోజు ఎప్పుడు ఏంటంటే నేను వైఎస్ఆర్ పార్టీ వదిలిపెట్టను అని చెప్పి ప్రతి మీటింగ్లో చెప్పేవాడు మరి ఇలా వైఎస్ఆర్ పార్టీలో వదిలిపెట్టి పోతూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడం చాలా అన్యాయంగా ఉందని నేను చెబుతున్నాను ప్రతిసారి ఏంటంటే ఏదో ఒక వంకలు పెట్టుకొని బుచ్చపెల్లా మీద మా కుటుంబం మీద రెండు వేల నాలుగు నుంచి సుబ్బారెడ్డి గారు రెండు వేల నాలుగులో ఇండిపెండెంట్గా గెలవడం జరిగింది తర్వాత రెండు వేల తొమ్మిదిలో మాకు రాజశేఖర రెడ్డి గారు సీట్ ఇవ్వడం జరిగింది తొమ్మిదిలో శివప్రసాద్ రెడ్డి గారికి సీట్ ఇచ్చినప్పుడు ఆ శివప్రసాద్ రెడ్డి గారు గెలవకూడదు అని చెప్పి ఎంతమందినో పోటీ పెట్టించి అంటే పూజ పిల్లలు గెలవకూడదు ఆయన ఒకటే గెలవాలి మరి అందరికీ మనకి రాజశేఖర రెడ్డి గారే కదా సీట్ ఇచ్చింది ఆయన అయితే గెలవాలి ఇంకెవరూ గెలవకూడదు జిల్లాలో ఆ విధంగా మమ్మల్ని ఇబ్బంది పెట్టడం బాలినేని శ్రీనివాస రెడ్డి అప్పటి నుంచి రెండు వేల నాలుగు నుంచి ఈ రోజు వరకు మనల్ని ప్రతి ఎలక్షన్లో ఇబ్బంది పెడతానే ఉన్నాడు ప్రతి ఎలక్షన్ శివప్రసాద్ రెడ్డి గారికి ఎవరినో వాతన పెట్టి ఓడించాలి శివప్రసాద్ రెడ్డి గారి అని ఆయన ఆలోచన అదే ఓడించాలి భూచేపల్లెల్ని ఓడించాలి ఆయన భూచేపల్లంలో గెలవకూడదు ఆయన గెలవాలి ఏదైతే ఏదైతే ఆలోచనతో ఉన్నారో కూచే పిల్లలు గెలవడదని అనుకున్నారో ఊచే పిల్లలు గెలవలేదు నువ్వేమో గెలిచావా నువ్వు వాడిపోయావు కదా ఎవరు తీసుకున్న గుంతలో వాళ్ళే పడతారు ఖచ్చితంగా పడతారు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఆయన ఈసారి గెలవడంట గెలిచే దమ్ము లేదంట మరి గెలు గెలిచే దమ్ము లేదు మొన్న మరి గెలిచాడుగా పులివెందర్లా దమ్ముడు పట్టే గెలిచాడుగా మళ్ళీ పంతొమ్మిది నుంచి ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి ఎవరు చేసిన విధంగా ఎవరు చేయాలి ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా చేసిన విధంగా ఆ విధంగా ఐదు సంవత్సరాల దిగ్విజయంగా జగన్మోహన్ రెడ్డి గారు పదవి చేసిన ముఖ్యమంత్రి గారు విధంగా అప్పుడు ప్రతిసారి కూడా మొన్న రెండు వేల ఇరవై నాలుగులో ఎలక్షన్లో మా మీద శివప్రసాద్ రెడ్డి గెలవకూడదు గెలవకూడదు చెప్పి ఇరవై మంది ముప్పై మంది పెట్టాడు అనమాట తిప్పి గెలవడతాను గెలవకూడదన్నారు ఆయన ఏదైతే ఆలోచన చేశాడో ఆయన ఆలోచన ఆయనతో పెట్టింది ఆయనే ఓడిపోయాడు శివప్రసాద్ రెడ్డి గారు ఎంతమంది ఎన్ని చేసినా కూడా శివప్రసాద్ రెడ్డి గారు గెలవటం జరిగింది అదే విధంగా ఏంటంటే నిన్న మీటింగ్ లేని చెప్పాడు బూంచేపల్లి వెంకయ్యమ్మ సీటుని నేను లాగేస్తాను అని అన్నాడు గురిచేపల్లి అనగా ఉన్న సీటు గురిచేపల్లి వాళ్ళ మీద అభిమానంతో మాకు జగన్మోహన్ రెడ్డి గారు సీటు నాకు ఇచ్చాడు జిల్లా పరిషత్ చైర్మన్గా ఇప్పుడు నాకు జిల్లా పరిషత్ చైర్మన్గా నువ్వు తీసేయడానికి ఏ విధంగా నువ్వు తీసేస్తా నన్ను తీసే అసలు ఈ కుర్చీని ఖర్చు చేయడానికి కూడా ఆయనకు అర్హత లేదు వాస్కి ఏం అర్హత ఉందని ఆయన నా కుర్చీలా చేస్తాడు నాతో పాటు జడ్పీటీసీలు అందరూ ఉన్నారు ఎవ్వరు వాళ్ళు కూడా లేరు నువ్వు రమ్మన్న కూడా వచ్చేవాళ్ళు లేరు నీకు నిన్నటిదాకా ఒంగోలులో ఒక బాలిన శ్రీనివాసరెడ్డి మీద కొంతమందికి అభిమానం ఉంది ఆ అభిమానం కూడా మన ఎలక్షన్లో మన ఎలక్షన్లో కాదు నిన్న మీటింగ్లో ఆయన వాడే మాట్లాడడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా మాట్లాడారో ఆ మాటలను చూస్తే చాలామంది నిజంగా ఇసుకున్నాడు ఆ విధంగా నువ్వు చేసుకున్నావు నువ్వు జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నావు రేపు ఇరవై తొమ్మిదిలో ఖచ్చితంగా ముఖ్యమంత్రి అయ్యేది జగన్మోహన్ రెడ్డి గారి ఖచ్చితంగా పోయినసారి ఎన్ని సీట్లు వచ్చినాయి నూట యాభై ఒకటి వచ్చినాయి అదేవిధంగా రేపు ఇరవై తొమ్మిదిలో కూడా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతుంది ఏంటంటే మా కుటుంబం పూచాపల్లి కుటుంబం ఏ విధంగా ఉందో అందరికీ తెలుసు జిల్లాలో ఎవరి దగ్గర లంచాలు తీసుకునే వాళ్ళు కూచే కాదు రెండు వేల నాలుగు నుంచి మేము రాజకీయంలో ఉన్నాం మా సుబ్బారెడ్డి గారు ఆశయాలు ఏ అయితే ఉన్నాయో ఆయన ఏంటంటే ఒకరికి పెట్టే విధానమే కానీ ఒకరి పేడ లాక్కునే అలవాటు లేదు ఎవరి దగ్గర లంచాలు తీసుకునే అలవాటు కూడా మాకు లేదు వాటికి ఇంకొకసారి చూస్తున్నా మాపటం మీలాగా అందరి దగ్గర లంచాలు తీసుకునే కుటుంబం కాదు మాది ఆ విధంగా మాకు సుబ్బారెడ్డి గారు రాజకీయం నేర్పాడు అదే విధంగా ఎప్పటికీ ఇప్పటికి కాదు మేము ఉన్ననాలు జగన్మోహన్ రెడ్డి గారు వెంటనే నడుస్తాము మాకు పదవి ఉన్నా లేకపోయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారితో ఉంటామని స్వభావంగా మీ అందరికీ తెలియజేసుకున్నాను మా ప్రాణాలు పోయినంత కూడా మేము ఆ కుటుంబంతో ఉంటాము జగన్ తోటే ఉంటాము విధంగా మేము ఈరోజు జిల్లా పరిషత్ చైర్మన్ జగన్మోహన్ రెడ్డి గారు మా కుటుంబం మీద అభిమానం మీద మాకు జిల్లా పరిషత్ చైర్మన్ ఇచ్చారు ఎప్పుడు ఈ ఐదు సంవత్సరాలు మేము జిల్లా పరిషత్ చైర్మన్ గా నేనే ఉంటాను నాతో పాటు జడ్పీటీసీలు కూడా అందరు నాయంటే ఉంటారని కూడా మీ అందరికీ సభాంగా తెలియజేసుకుంటున్నాను విధంగా ఏంటంటే ఇటువంటి రాజకీయాలు మా మీద కొరత సల్లొద్దని బాలిన శ్రీనివాస్ రెడ్డి గారు చెబుతున్నాను మేము రాజకీయాల్లో ఉన్నాం ఆయన ఎందుకు అంతలో అవకాశం మా మీద అటువంటి రాజకీయాలు చేయకూడదు ఆయన ఇంకా ఆ విధంగా కూడా మా మీద మాట్లాడితే నా చైర్మన్ నేను నేను చైర్మన్ ని నా కూర్చి లాగుతారంటే లాభమని వచ్చి ఆయన చేత దమ్ము అంటే నాకు వచ్చి తీసేమని ఆయన్ని ఏ విధంగా తీసేస్తాడు తీసేమను నీకంటే ఏ చెట్ వస్తారో తీసుకో నువ్వు నీ అయితే ఒకరు ఇద్దరు నువ్వు లాక్కున్నా కూడా మా వైఎస్ఆర్ పార్టీలో మా జగన్మోహన్ రెడ్డి గారి ఇచ్చిన జెడ్పీటీసులు అందరూ నీ అయితే నువ్వు మళ్ళీ ఈ పార్టీ వాళ్ళని వైఎస్ఆర్ పార్టీ జడ్పీటీసు రాజీనామా చేసి నువ్వు తీసుకొని చేత అయితే బాలనాయుడి శ్రీనివాస రెడ్డి గారికి నేను చెప్తున్నాను అదే ఇదని చెప్పడం నీకు చేత అయితే తీసుకొని మళ్ళీ నువ్వు జనసేన పార్టీలో చేర్చుకొని నువ్వులా అప్పుడు మళ్ళీ జెటీసీగా గెలవడం నీ అయితే ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన జడ్పీటీసీ నెంబర్ల మేమందరమే మేమందరం ఐదు సంవత్సరాలు మా సూటిని ఎవరు కదిలించలేరు కదిలించాలని కూడా సవాల్ మీ అందరికీ తెలియజేసుకున్నాను ఇప్పుడు బాలేటి శ్రీనివాస రెడ్డి గారు నేను చెబుతున్నాడు ఆయన ఆస్తులు అమ్ముకొని ఆయన రాజకీయం చేశాడంట ఎక్కడ ఆస్తులు ఆయన అమ్ముకున్నాడు ఈయన ఆస్తులు తీసుకుపోయి అమ్ముకో ఈయన అంటే అన్ని డబ్బులు జగన్మోహన్ రెడ్డి గారు లాక్కున్నారంట ఆయన డబ్బులు ఈ లాక్కపోతే చాలు వాసు ఎన్నిసార్లు ఎన్నిసార్లు బతుకులు పేచీ పెట్టేది జగన్మోహన్ రెడ్డి పోయేది ఇదంతా చేసిన వాసు కదా మన ఇరవై నాలుగు ఎన్నిసార్లు పెట్టాడు ఆ విధంగా ఏంటంటే మా కుటుంబం మీద కానీ జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం మీద కానీ జగన్మోహన్ రెడ్డి కానీ విమర్శించే హక్కు బాలేని రెడ్డికి లేదని కూడా నేను అందరికీ సభాంగా తెలియజేసుకున్నాను భూచేపలి కుటుంబం విమర్శించే హక్కు పడలేదని చెప్పున్నాము ఏ విధంగా హక్కు లేదు నాలుగు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు కావాల్సి ఉంది నేను చైర్మన్గా ఉండి ఈ నాలుగు సంవత్సరాలు మమ్మల్ని ఇబ్బంది పెట్టాడు నా సీటు ఇంకొకరికి ఇప్పించాలని వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటాడు ఇళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటాడు నీ చైర్మన్ పదం తీసేస్తున్నామని చదువుతాడు మరి చేత దగ్గర తీసేయటానికి ఏ విధంగా నువ్వు తీసేస్తావు నా సీట్ నువ్వు నాకు జగన్మోహన్ రెడ్డి గారు సీట్ ఇచ్చింది ఎవ్వరికీ అధికారం లేదు తీసేసే అధికారం ఎవరికి లేదు ఈ వచ్చి తీసేస్తానంటే ఎవరు ఒప్పుకోరు మా చెప్పి టీచర్ కూడా ఎవ్వరు ఒప్పుకోరు అదేవిధంగా ఈరోజు చాలా సంతోషం మా కుటుంబం అంటే మన జిల్లాలోనే కాదు స్టేట్లో కూడా అందరూ చాలా మందికి తెలుసు బురిచప్పపల్లి కుటుంబం ఎటువంటిదైంది ఆయన వాసనంగానే సరిపోతుంది మీదొచ్చిన మా జడ్పీలందరికి నాయకులకి కార్యకర్తలకి వాళ్ళకి మరొకసారి నమస్కారం తెలియజేస్తుంది మరి ఎందుకు టార్గెట్ అవుతుందంటే అది తెలియదు ఆయన ఎందుకు టార్గెట్ చేస్తున్నాడో ఆయనకు తెలియాలి దేనికి ఆయన టార్గెట్ చేస్తున్నాడు మమ్మల్ని ఆయనకంటే ఏంటంటే పూజాపల్లి వాళ్ళు వాస్తక మేము ఎదుగుతున్నాం అని చెప్పి ఎదగొడతానే ఆయనకి